శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గ రొద్దం మండలం ప్రజలకు జనవరి శుభాకాంక్షలు తెలుపుతున్న వారు రొద్దం మండలం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కమిటీ అధ్యక్షుడు పెద్దగొల్లపల్లి చిన్నపయ్య. నారా చంద్రబాబు ఆదేశాల మేరకు యువగళం పాదయాత్రలు జయప్రదం చేసిన నారా లోకేష్ బాబు, అచ్చెన్నాయుడు, పవన్ కళ్యాణ్, బీకే పార్థసారథి వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అధికారులకు, అనధికారులకు, ముఖ్యంగా రొద్దం మండలం పెద్దగొల్లపల్లి ప్రజలకు జనవరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్న వారు రొద్దం మండలం నియోజకవర్గ కమిటీ అధ్యక్షుడు పెద్దగొల్లపల్లి చిన్నపయ్య.
నాన్న స్టార్ట్.
ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పెనుగొండ ఇన్ఛార్జ్ అయినటువంటి పార్థసారథి గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి యువనాయకుడు లోకేష్ బాబు గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క సంవత్సరంలో, నూతన సంవత్సరంలో ప్రజలంతా సుఖశాంతులతో విరాజిల్లాలని, అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి నేను ఆశిస్తున్నా.
రత్తమ్మ
నూతన సంవత్సరంలో ఈ యొక్క కోరికలన్నీ నెరవేరుతాయని ఆశిస్తున్నా.
అవ్వ నగేశ్వర అవ్వ పలదార్శించే పోయిన పలానంటే దుఃఖం అని పెట్టుకున్నారు నిన్న.
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రైతు సోదరులందరికీ కూడా నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
మళ్ళీ సతీష్ సరేలే ఉద్యోగంలో తర్వాత సతీష్ అని పెట్టినారు.
ముఖ్యంగా రైతు సోదరులకు ఈ సంక్రాంతి పండుగ అనేది చాలా ఆనందదాయకమైంది.
సత్తి సత్తి సత్తి
ఎందుకంటే రైతులు సంవత్సరం పొడవునా వేసినటువంటి పంటలు ఈరోజు ఇంటికి వస్తాయి.
ఆయన హనుమంతుడు ఎన్నిసార్లు సత్తి ఎంఏఓ సత్తి హనుమంతుడు
అందుకోసమే రైతులు చాలా సంతోషంగా ఉంటారు. ఈ యొక్క సంక్రాంతి పండుగని అందరూ కూడా, రాష్ట్ర ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని ఆశిస్తున్నా.
తర్వాత ఇది ఇంగ్లీష్లో అవ్వ ఆర్టిస్ట్ అదే
సోదరులందరికీ కూడా, ముఖ్యంగా రైతు సోదరులకైతేమి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
నాకు ఫోర్ పేజెస్ టూ పేజెస్ ఫోర్ అవుతుంది. స్పేస్ లేదు.